Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి తిథి, వారం, నక్షత్రం ప్రకారం అందరూ కూడా శ్యామలాదేవిని ఆరాధించండి, ఓకేనా? చాలా మంచిది. సో మీకు బుద్ధి బలం రెండూ పెరుగుతాయి, ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నా కూడా పోతాయి. అదేవిధంగా సూర్య ఆధార సూర్య ఆరాధన కూడా చేసుకోండి. శివాలయంకి వెళ్ళండి, శివాలయంకి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకోండి, శివారాధన చేయండి, చాలా మంచిది అనమాట. బుద్ధి బలం పెరుగుతుంది. ఫైనాన్షియల్ సర్కమ్స్టాన్సెస్, ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అయ్యే వాళ్ళకు కూడా గ్రోత్ వస్తుంది అనమాట, ఫైనాన్షియల్ గ్రోత్ వస్తుంది, ఓకేనా? అది. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలే అందరూ కూడా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే. సో ఈరోజు వచ్చేసి నేను ఒక లవ్ రీడింగ్ చేయబోతున్నాను. General love reading, love రీడింగే, collective love reading, timeless love reading. ఇది ఎవరైనా సరే చూడొచ్చు, పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు. So no contact, separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో అనేది చూడొచ్చు. సో ఇంకా వచ్చేసి పర్సనల్ రీడింగ్, మీకు రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కూడా నేను చెప్తాను, హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతాయి. సో పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ లవ్, రిలేషన్షిప్స్, మ్యారేజ్ సంబంధించిన ఇష్యూసే కాకుండా ఒక job or career, business oriented questions, finance, ఒక ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా అడగచ్చు. సో ఫైనాన్షియల్ గ్రోత్ లేదనే వాళ్ళు ఫైనాన్షియల్ గ్రోత్ కావాలంటే ఎలాంటి రెమెడీస్ పాటించాలి, ఓకేనా? ఫైనాన్షియల్ గ్రోత్ ఉండి స్టెబిలిటీ లేని వాళ్ళకు ఎలా ఎలాంటి పరిహారాలు చేయాలి, ఓకేనా? So financial growth, business growth, financial stability కోసం ఎట్లాంటి రెమెడీస్ మనం పాటించాలనేది, ఎట్లాంటి రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు, ఓకేనా? సో ఈరోజు వీడియో మనం స్టార్ట్ చేద్దాం. సో మరి ఈరోజు వీడియో వచ్చేసి మీ సోల్మేట్ ఎవరైతే ఉన్నారో, సో మీరు మీ ఎవరైతే ఒక పర్సన్ మీ సోల్మేట్గా మీరు ఫీల్ అవుతున్నారో, సో మీరు ఇష్టపడే వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయని మనం ఈరోజు వీడియోలో మనం చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. సో మీ పార్ట్నర్ను మీరు ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ చేసినా కూడా మీరు ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి, ఓకేనా? ఎనర్జీస్ అనేవి చాలా బాగా కనెక్ట్ అవుతాయి. Justice, Five of Cups, Devil card, Three of Swords, Six of Pentacles, Six of Cups, Five of Swords, Eight of Cups, okay, Four of Pentacles, ఓకే, ఈ కార్డ్స్ అన్నీ కూడా మనం క్లారిఫై చేద్దాం ఒకసారి, సరేనా? ఓకే, సో ఇక్కడ డెఫినెట్గా అయితే మీ పార్ట్నరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే డెఫినెట్గా కనిపిస్తుంది. కొంచెం నెగిటివ్ ఎనర్జీ కూడా ఉంది. సో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వచ్చేసి అంటే తన లైఫ్లో ఎవరైతే థర్డ్ పర్సన్ ఉన్నారో, అంటే ఇక్కడ ఏంటంటే మీరేమో ఏదైనా సరే మీతో షేర్ చేసుకుంటేనే కదా మీకు తెలిసేది అనే సిచ్యువేషన్ మీది. అంటే ప్రతి విషయము తను మీతో షేర్ చేసుకుంటేనే కదా తెలిసేది, అది మీరు ఆలోచిస్తున్నారు. అంటే ఏదైనా మీతో షేర్ చేసుకుంటేనే కదా మీకు తెలిసేది అనే మెంటాలిటీలో మీరు ఉన్నారు. అంటే మీరు ఉంటారా మూవ్ ఆన్ అవుతారో ఎలా తెలుస్తుంది మీ పర్సన్, మీ ఉంటారా మూవ్ ఆన్ అవుతారా ఈ రిలేషన్షిప్ నుంచి అనేది మీకు మీకు ఎలా తెలిసేది? తను చెప్తేనే కదా తెలిసేది, అవునా కదా? అంటే మీకు ఒక క్లారిటీ అనేది ఉంటుంది కదా, ఉంటారా మూవ్ ఆన్ అవుతారా అనేది. ఇప్పుడు వాళ్ళేదో పెద్ద పైనుంచి దిగొచ్చినట్టు నా మనసులో ఏముందో నువ్వే పరకాయ ప్రవేశం చేసి తెలుసుకోవాలనే ఆలోచన చేస్తే, అలా ఎక్స్పెక్ట్ చేస్తే మాత్రం that is not correct, that is not the correct way, అవునా కదా? ఏదో ఒక క్లారిటీ ఇవ్వాలి. సో ఇప్పుడు తన లైఫ్లో ఎవరైతే థర్డ్ పర్సన్ ఉన్నారో ఆ థర్డ్ పర్సన్ ఇప్పుడు అకస్మాత్తుగా సడన్గా ఆల్ ఆఫ్ సడన్ పాస్ట్లో కూడా బ్లాక్ మ్యాజెస్ ఇష్యూస్ వల్ల కూడా తన మైండ్ డైవర్ట్ అయిపోయి సో మీ విషయంలో ఎలా బిహేవ్ చేశారనేది ఒక సినారియో అయితే కనిపిస్తుంది. సో ఇంకొక సినారియోలో మీ బదులు థర్డ్ పర్సన్ తన మీద రివెంజ్ తీసుకుంటున్నట్టు తీసుకుంటుంది అని ఒక మాటలో కూడా ఇక్కడ చెప్పవచ్చు. సో మీరు రివెంజ్ తీసుకోకపోయినా థర్డ్ పార్టీ అయితే ఇక్కడ రివెంజ్ తీసుకున్నట్టయితే ఉంది. సో థర్డ్ పార్టీ చాలా చాలా కన్నింగ్ ఫీల్డ్లో చాలా ప్రాక్టికల్ పర్సన్, చాలా నాలెడ్జబుల్ పర్సన్. సో మీ పర్సన్ని ఒక మీ పర్సన్ విషయంలో ఒక గేమ్ ఆడుకుంటున్నాడు, ఒక గేమ్ ప్లే చేస్తున్నారు. మీ పర్సన్ చాలా ఇబ్బంది పెడుతున్నాడు. చాలా చాలా థర్డ్ పర్సన్ ఒక షార్ప్ పర్సన్ అనమాట, చాలా ప్రాక్టికల్, చాలా చెరిస్మాటిక్. సో వీళ్ళు self business or job holder కావచ్చు. ఇక్కడ థర్డ్ పర్సన్ జాబ్ హోల్డర్ అయ్యి కూడా ఉండాలి. ఇక్కడ మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సో నెంబర్ వచ్చేసి త్రీ నెంబర్ కనిపిస్తుంది. సో ఇంకా ఒకటి వచ్చేసి సిక్స్ నెంబర్ అండ్ లెటర్ వచ్చేసి I letter, N letter, V letter, P letters కనిపిస్తున్నాయి ఎక్కువగా. సో ఇక్కడ ఎనర్జీస్ మాత్రమే నేను చెప్తుంటాను, సిచ్యువేషన్స్ మాత్రం మీరే మీరే ఇమాజిన్ చేసుకోవాలి, ఓకేనా? ఓకేనా? మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు ఎక్కువగా అది. సో ఇక్కడ ఏంటంటే సో మీ పార్ట్నర్ వచ్చేసి ఇక్కడ మీకు న్యాయం చేయాలనే ఆలోచనలో ఉన్నారు. సో వీళ్ళు ఇక్కడ అంటే థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ లైఫ్ని అతలాకుతలం అయితే చేశారు, ఓకేనా? ఓకే, థర్డ్ పార్టీని మీ పార్ట్నరు ఇక ఎట్లా అంటే ఒక ఫుట్బాల్ ఆడుకున్నట్టు ఆడుకున్నారు. ఆడుకోనివ్వండి, మరి ఏం చేస్తాం, కర్మ అనుభవించాల్సిందే కదా. మరి మిమ్మల్ని వద్దనుకున్నప్పుడు మీకు న్యాయం చేయలేదు కదా, ఇప్పుడు న్యాయం చేయాలనుకుంటున్నారు అంతా అయిపోయిన తర్వాత. సో ఆడుకోనివ్వండి, మరి మీ బదులు వాళ్ళు ఆడుకుంటున్నారు. ఇక్కడ అంతా బొక్కబోర్లా పడుతున్నా కూడా మీరు నన్ను వదిలి వెళ్ళొద్దు, please don't give give up me, నువ్వు నన్ను వదిలి వెళ్ళొద్దు, మీ దారి మీరు చూసుకోవద్దు అని చెప్పేసి నేను మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నాను, మీ మీతో జర్నీ చేయాలి, మీకు న్యాయం చేయాలి, మీకు జస్టిస్ చేయాలి, లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలి, సో నా ఎమోషన్స్ మీతో షేర్ చేయాలనుకుంటున్నారు. ఇంత థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ నరకం అనుభవిస్తూ కూడా మీ గురించి ఆలోచిస్తున్నారంటే మీ పార్ట్నర్లో అయితే కొంచెం చేంజ్ వచ్చేసి చేంజ్ వచ్చాయి. ఈ చేంజ్ ఏదో ముందే వచ్చి ఉంటే బాగుండు. చూడండి థర్డ్ పార్టీ. సో నేను చాలా సారీ చెప్పాలనుకుంటున్నాను, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నేను ఉండలేకపోతున్నాను, మీ వైపు రావాలనుకుంటున్నాను అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. నేను చాలా చాలా ఎక్స్ అపాలజీ చెప్పాలనుకుంటున్నాను, చాలా సారీ చెప్పాలనుకుంటున్నాను, నన్ను క్షమించావా, నన్ను క్షమిస్తావా? సో ఈ పర్సన్ పాస్ట్లో మీతో మీతోటి అంటే పాస్ట్లో మీతో రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఓన్లీ ఒక సెక్సువల్ ఎనర్జీస్, ఒక ప్యాషనేట్ ఎనర్జీస్, లస్ట్ఫుల్ ఎనర్జీస్తోనే ఉన్నారు తప్ప ఒక కేరింగ్, ఒక ఎమోషన్, ఒక లవ్ అనేది లేదండి. నో ఎమోషన్ అండి ఇక్కడ. పాస్ట్లో మిమ్మల్ని ప్రేమిస్తున్నారు అని అనుకున్నారు, కానీ వాస్తవానికి అది ప్రేమ కాదు, ఓకేనా? సో ఈ వర్డ్ యూజ్ చేయాలని నాకు ఉపయోగం ఉండదు, కానీ ఇక్కడ మీ పర్సన్ మీకు చేసింది అదే. మీ పర్సన్ అలాంటి వ్యక్తి కాదు, తనకి మీ వాల్యూ ఏంటి అనేది ఇప్పుడు తెలిసి వస్తుంది. ఎప్పుడైతే మీరు మీ పర్సన్ లైఫ్ నుంచి పక్కకు వచ్చేసారో అప్పటి నుంచి మీ వాల్యూ తెలిసి వస్తుంది. అదే కనిపిస్తుంది ఇక్కడ. చాలా నరకం చూస్తున్నారు. అది డెవిల్ ఎనర్జీ చూడండి, ఎంత నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్. వాళ్ళు ఎప్పుడైతే మిమ్మల్ని టేక్ it for గ్రాంటెడ్గా తీసుకున్నారో, అంటే ఇక్కడ ఏంటంటే మిమ్మల్ని చాలా ఈజీగా తీసుకున్నారు, మీరు ఎక్కడికి పోతారులే, నా దగ్గరికే వస్తారు. వాళ్ళు ఎప్పుడైతే మిమ్మల్ని చాలా టేక్ it ఈజీగా, టేక్ it for గ్రాంటెడ్గా తీసుకున్నారో, ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేశారో, సో మిమ్మల్ని దూరం పెట్టడం, మీకంటూ ఒక వాల్యూ లేకుండా, రెస్పెక్ట్ లేకుండా చాలా సింపుల్గా తీసేయడము, టేక్ it for గ్రాంటెడ్గా తీసుకున్నారు అనమాట. చాలా ఈజీగా సింపుల్గా తీసుకున్నారు. ఒక రెస్పెక్ట్ లేకుండా, వాల్యూ లేకుండా మాట్లాడడం, ఇలా ఎప్పుడైతే జరుగుతుందో, మీ ఇంట్యూషన్ ఎప్పుడైతే చెప్తూ వచ్చిందో రాను రాను ఇద్దరి మధ్య దూరం పెరుగుతూ వచ్చింది. సో ఈ రోజుకి కూడా కొంతమంది విషయంలో మీ పర్సన్ ఏంటి అనేది ఒక క్లారిఫికేషన్ ఇవ్వలేదు. చూడండి, the devil card major arcana, ఇక్కడ నెంబర్ ఫిఫ్టీన్ కూడా కనిపిస్తుంది. సో ఈ ఫిఫ్టీన్ వచ్చేసి మీ పార్ట్నర్ యొక్క లేదా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా అయ్యి ఉండొచ్చు, ఓకేనా? సో ఇంత చేసి వెళ్ళి కనీసం ఒక సారీ కూడా చెప్పలేదు, కనీసం ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వలేదు వీళ్ళు, చూసారా అది. సో ఇప్పుడు చూడండి, ఒక equal give and take, equal give and take ఇవ్వాలని ఆలోచిస్తున్నారు ఇప్పుడు. సో అంటే ఇప్పుడు మీ మీ ఈగో అయితే హర్ట్ అయింది, సెల్ఫ్ రెస్పెక్ట్ హర్ట్ అయింది మీది. సో ఇప్పుడు వీళ్ళు ఏంటి, మీ పార్ట్నరు మీ లైఫ్లోకి రావాలి, ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి. సో మీరు నా వైపు మీ వైపు నుంచి ఏదైనా సరే కాల్ అని మెసేజ్ వచ్చినా మీకు ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వాలి. సో కొంతమంది పార్ట్నర్స్ ఇక్కడ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, డబ్బు సంపాదనలో పడిపోయి మిమ్మల్ని పట్టించుకోలేదు పాస్ట్లో అనేది కూడా కనిపిస్తుంది. సో ఇప్పుడు తను ఏం కన్ఫెస్ చేయాలనుకుంటున్నారంటే, తను కన్ఫెస్ చేయాలనుకున్న మాటలు ఇవే. తను సారీ చెప్పాలనుకుంటున్నారు. మీ వాల్యూ నేను మీ వాల్యూ నేను మీరు నా లైఫ్లో ఉన్నప్పుడు తెలుసుకోలేకపోయాను, సారీ చెప్తున్నాను చెప్తున్నారు. తను ఇప్పుడు చాలా హర్ట్ అవుతున్నారు. ఇప్పుడు ఇప్పుడు తను ఇప్పుడు పేషెన్స్తో ఉన్నారు, పేషెన్స్తో వెయిట్ చేస్తూ ఉన్నారు, ఎమోషనల్గా హర్ట్ అవుతున్నారు. ఓకేనా? సో తనలో చాలా చేంజెస్ వచ్చాయండి, చాలా చాలా చేంజెస్ వచ్చాయి తనలో. సో ఇప్పుడు చూడు, మిమ్మల్ని నేను మిస్ అవుతున్నాను, చాలా చాలా మిస్సింగ్ ఎనర్జీలో ఉన్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, మీతో రీయూనియన్ కావాలి. ఇద్దరు ఇద్దరు మారారు, ఇద్దరిలో చాలా చేంజెస్ వచ్చాయి. Please don't move on, నా నుంచి మీరు వదిలి వెళ్ళొద్దు, ఈ బంధాన్ని నేను మూసిపోనివ్వను, ఈ రిలేషన్షిప్ నేను కాపాడాలనుకుంటున్నాను. చాలా తెలిసిపోయింది తనకు, నేను మీ వైపు వస్తున్నాను, నీకోసం వెయిట్ చే వెయిట్ చేయాలనుకుంటున్నాను. ఓకేనా? సో బ్రేకప్ని ఎండ్ చేయడానికి మీ వైపు వస్తున్నాను, మన ఇద్దరి మధ్య ఈ బ్రేకప్ సిచ్యువేషన్ వద్దు, ప్యాచప్ చేసుకుందాం ఈ రిలేషన్ని. సో నువ్వు రికవరీ అవ్వు, నేను రికవరీ అవుతున్నాను, మళ్ళీ మనం కలుద్దాం, will together again అని మళ్ళీ అంటున్నారు. రీయూనియన్ కావాలనుకుంటున్నారు అనమాట. సో కానీ మీరు వచ్చేసి మీ పార్ట్నర్తో గొడవ పెట్టుకోవాలనే ఆలోచనలో కూడా ఉన్నారు, ఎందుకంటే మీకు క్లారిటీ ఇవ్వకుండా వెళ్ళిపోయారు కదా. సో దానివల్ల మీ ఈగో హర్ట్ అయింది. సో ఏదైనా సరే మీరు ఒక గొడవ పెట్టుకోవాలనే ఆలోచనలో అయితే మీరు కనిపిస్తున్నారు డెఫినెట్గా. అదే కుంభరాశి వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు. నెంబర్ ఫైవ్ వచ్చింది ఇక్కడ. సో ఇంకొచ్చేసి I letter and ఇక్కడ వి లెటర్ ప్రామినెంట్గా ఉందండి, వి లెటర్ ఎక్కువగా వస్తుంది అండ్ ఎస్ లెటర్ కూడా ఉంది. అంటే మీ మధ్య మిస్అండర్స్టాండింగ్స్ కావచ్చు, ఇద్దరి మధ్య గాసిప్స్ జరగవచ్చు, మీ గురించి కూడా చాలామంది గాసిప్స్ చెప్పుకొని ఉండొచ్చు, థర్డ్ పార్టీ విషయంలో తను తప్పు చేసి ఉండవచ్చు, whatever it may be. మీ ఇద్దరి మధ్య ఎండింగ్ అనేది సరిగా అవ్వలేదు, చాలా గొడవలు కూడా అయ్యాయి. ఎండింగ్ సో ఎండ్ అయ్యిందో లేదో కూడా తెలియదు అసలు. ఇద్దరి మధ్య మీరు మీ మీద తనకి, తన మీద మీకు చాలా చాలా ఒక డౌట్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు, చాలా ఇల్యూషన్స్ ఉన్నాయి, చాలా భ్రమలు ఉన్నాయి, చాలా అపార్థాలు ఉన్నాయి, క్లారిటీ లేదు. తను మీ లైఫ్లోకి ఇప్పుడు రావాలనే ఆలోచనలో ఉన్నారు, కానీ మీరు మాత్రం ఖచ్చితంగా ఒక గొడవ పట్టుకోవాలి, ఏ విధంగా సరే గొడవ పెట్టుకోవాలి, నేను అన్ని క్వశ్చన్స్ అడగాలి, అసలు మీరు ఒక క్లారిటీ ఇవ్వకుండా ఎందుకు వెళ్ళిపోయారని చెప్పేసి మీరు అడగాలనే ఆలోచనలో ఉన్నారు. చూడండి, నువ్వు నా గురించి తప్పుగా అంటే నువ్వు నా గురించి తప్పుగా అనుకుంటున్నావు, ఇలా ఎండ్ అయిపోవడం కరెక్ట్ కాదు, నేను నీ వైపుకు వస్తున్నాను, ఒక క్లారిటీ ఇస్తాను, మీ వైపుకు రావాలనుకుంటున్నారు వీళ్ళు. మీరు మూవ్ ఆన్ అవ్వద్దు, నేను మీ వైపుకు రావాలనుకుంటున్నాను, ఒక క్లారిటీ ఇస్తాను. సో ఎక్స్ ఎక్స్ ఎక్స్క్యూజ్ చేయమని అడుగుతున్నారు, అపాలు చెప్పాలనుకుంటున్నారు తను మీ పార్ట్నర్. మన ఇద్దరి మధ్య ఇలా ఎండ్ అవ్వడం నాకు ఇష్టం లేదు, దయచేసి ఒక హోప్ అనేది కోల్పోవద్దని వీళ్ళు అంటున్నారు ఇప్పుడు. సో ఏదేమైనా సరే ఇప్పుడు మీ పార్ట్నర్లో చాలా చేంజెస్ వచ్చాయి, మీ వైపుకు రావాలనే ఆలోచన వచ్చాయి, తప్పకుండా మీ వైపుకు రావాలనుకుంటున్నారు. సో నేను మీ వైపుకు రావాలని ప్లాన్ చేస్తున్నారు వీళ్ళు, స్ట్రాటజీ చేస్తున్నారు. ఒకవేళ మీ పార్ట్నర్ లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే, సో ఇక్కడ వచ్చేసి కర్కాటక వృశ్చిక మీనరాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. కప్స్ ఎనర్జీ, వాటర్ సైన్ ఉంది. సో ఒకవేళ మీ పార్ట్నర్ లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే మీ వైపుకు రావాలని ఐడియాస్ వేస్తున్నారు. ఎమోషనల్గా అయితే చాలా ఫీల్ అవుతున్నారు అది. సో డెఫినెట్గా సో ఇక్కడ మీ పార్ట్నర్ అని మీరు ఇద్దరు కూడా జాబ్ హోల్డర్స్ అయి ఉండొచ్చు, ఇద్దరు కూడా కొంచెం పొసెసివ్ పర్సన్సే, ఇద్దరు కూడా కొంచెం ఇంట్రావర్ట్ పర్సన్సే అని కనిపిస్తుంది. సో ఇద్దరు కూడా డబ్బు సంపాదనలో పడిపోయారు, లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. సో ఓవరాల్గా ఏంటంటే ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ నుంచి ట్రావెల్ చేసి వచ్చి మీ వైపు రావాలి, మీతో రీయూనియన్ కావాలి, మళ్ళీ రిలేషన్షిప్ని కాపాడుకోవాలనే ఆలోచనలో ఇప్పుడు వీళ్ళు ఉన్నారు. ఇది సో ఇది వచ్చేసి ఈరోజు రీడింగ్ అండి. సో ఈ రీడింగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.